Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మత్స్యకారులకు పలు సంక్షేమ పథకాలు అందజేసి సబ్సిడీలు ఇచ్చి మత్స్యకారుల జీవితాల్లో వెలుగు నింపింది TDP మాత్రమేనని ఎన్డీఏ కూటమి కావలి అసెంబ్లీ అభ్యర్థి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలిపారు. కావలి రూరల్ మండలం అనగారిపాలెం పంచాయతీలోని పలు గ్రామాల్లో ఆయన గురువారం ఎన్నికల ప్రచారం మహిళలు హారతులు పట్టి స్వాగతం పలికారు. గ్రామ ప్రజలు ఆయనపై పూలవర్షం కురిపించారు. తెలుగు తమ్ముళ్లు బాణాసంచా పేల్చి సంబరాలు నిర్వహించారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ కరపత్రాలు పంచుతూ సైకిల్ గుర్తుపై ఓటేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా లక్ష్మీపురంలో ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడుకు సంపద సృష్టించడం తెలుసని, అలా పెరిగిన ఆదాయాన్ని ప్రజల సంక్షేమం కోసం ఖర్చు చేయడం చంద్రబాబుకే సాధ్యమని అన్నారు. సంక్షేమానికి అన్న సీనియర్ ఎన్టీఆర్ బ్రాండ్ అంబాసిడర్ అన్నారు. జగన్ రెడ్డి గత ఎన్నికల్లో కోడికత్తి డ్రామా ఆడారని, ఇప్పుడు రాయితో కొట్టారని డ్రామా ఆడుతున్నారన్నారు. అభివృద్ధి జరగాలంటే చంద్రబాబు రావాల్సిన అవసరం ఉందన్నారు.
మత్స్యకారులకి డీజిల్ బెనిఫిట్ కావచ్చు, బోట్లు వేసుకుపోయిన వాళ్ళకి అన్ని రకాల బెనిఫిట్స్ ఇస్తున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. కానీ ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి రోజు నుంచి ఎక్కడైనా ఆక్వా రంగంలో ఉండే రైతులు సుఖంగా ఉన్నారా దయించి ఆలోచించమని మిమ్మల్ని అందరినీ కూడా తెరి కోరుకుంటున్నా. ఈరోజు ఆక్వా చేసేటువంటి ప్రతి రైతు యొక్క కరెంటు బిల్లులు ఎంత ఇబ్బంది పెడుతున్నాయి, నిజంగా ఈరోజు పంట చేతికి వచ్చినా గిట్టుబాటు అయ్యే పరిస్థితిలో ఉన్నారా, కరెంటు బిల్లులు కట్టలేక అప్పుల పాలపై ఈరోజు రకరకాల బాధలు పడే పరిస్థితి ఉందా లేదా ఆలోచించమంటున్నా. అందుకనే రేపటి రోజున మళ్ళా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అయితే ఎవరైతే రొయ్యలు గుంట్లు చేసుకుంటూ ఎవరైతే సుఖశాంతంగా జీవిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడుండే కరెంటు రేట్లు తగ్గించి మళ్ళా ఒకటిన్నర రూపాయి మళ్ళా యూనిట్ తీసుకొచ్చేటువంటి చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయండి, మన అందరి జీవితాలు బాగుపడతాయని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ రోజున మా సోదరుడు ఇప్పుడే చెప్పాడు, అన్నగారిపాలెం చెరువు చేపలు పట్టుకునే దానికి లక్ష్మీపురం వాసులకి హక్కు ఉందని. అంతేనా మీరు చెప్పింది?
ముసునూరు చెరువు, మందాడి చెరువు, ముసునూరు మందాడి చెరువుకి మీరందరూ కూడా హక్కుదారులని. కానీ ఈ రోజున ప్రతాప్ కుమార్ రెడ్డి ముఖ్య ఎమ్మెల్యే అయిన కాడి నుంచి మీ లక్ష్మీపురం వాసులు దాని మీద మీరు పంటను పండించుకునే దానికి అవకాశం లే లేకుండా చేసి దానికి ఇటీవల కరుణాకర్ అనే వ్యక్తి చనిపోవటానికి కూడా కారకులైనటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డి మళ్ళా మీ ముందుకు వచ్చి ఓట్లు ఏమంటున్నాడంటే, దయించి ఆలోచించండి, ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఏ ఒక్క కార్యక్రమం చేశాడా? మనకి జీవనోపాధి ఇచ్చేటువంటి మందారి చెరువు ఆయన గ్రిప్పులో తెచ్చుకున్నాడు. ఈరోజు ఈ రోడ్లు కావచ్చు, ఈ కాలనీలు కావచ్చు, ఇవన్నీ కూడా తెలుగుదేశం హయాంలో ఏర్పాటు చేసినవి తప్ప ఈ వైసీపీ గవర్నమెంట్ హయాంలో ఏ ఒక్క సిమెంట్ రోడ్డు కానీ, లేదంటే ఈ రోడ్డుకి డ్రైనేజీ కానీ, లేదంటే ఇళ్ల స్థలాలు లేని వాటికి ఇళ్ల స్థలాలు ఇప్పించడం కానీ, కాలనీ లేని వాసులకి కాలనీలు ఇప్పించడం కానీ, మంచినీటి సదుపాయం లేక ప్రజలు ఇబ్బందులు పడుతుంటే మంచినీటి అందించే దాంట్లో కానీ, ఏ ఒక్క కార్యక్రమంలో కూడా ప్రతాప్ కుమార్ రెడ్డి మనకు అండగా ఉన్నాడా? దయించి ఆలోచించి ఇంకా కూడా మనం అతన్ని భరించాల్సిన అవసరం ఉందా? జలగలాగా మన కావలిని పట్టుకొని పీల్చి పిప్పి చేస్తూ రక్తం తాగుతున్న ప్రతాప్ కుమార్ రెడ్డి ఇంకా మనకు అవసరమా అని దయించి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఎక్కడైనా ఒక్క అభివృద్ధి కార్యక్రమం, ఎక్కడైనా ఒక్క పని చేశాడా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున లక్ష్మీపురం వాసుల్ని కోరుకుంటున్నా. అందుకనే మీరందరూ కూడా బీసీ కులస్తులు, మీ బీసీల కోసం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ముప్పై వేల కోట్ల రూపాయల సప్లైని తీసుకొచ్చి ఈ ముప్పై వేల కోట్ల రూపాయలను ఓన్లీ బీసీల కోసమే ఖర్చు పెడతాను, ఇంకా ఏ ఒక్కరి కోసం కూడా ఖర్చు పెట్టను. ఈ ఈ ముప్పై వేల కోట్ల రూపాయలు బీసీల యొక్క బిడ్డల జీవితాల కోసం, ఏ బిడ్డలైతే చదువుకుని ఉద్యోగం రాక ఇబ్బందులు పడుతుంటే అటువంటి వాళ్ళందరికీ కూడా ఏదో ఒక షాపో లేదంటే ఇంకితరితర కుల వృత్తులో లేదంటే వృత్తులు చేసుకుంటుంటే వాళ్ళకి ఆర్థిక సహాయం చేయొచ్చు, లేదా లోన్ల రూపంలో సబ్సిడీల ద్వారా చెయ్యాలి, అన్ని రకాలుగా ఉపయోగపడాలని ఈరోజు సప్లాన్ తీసుకొచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. అందుకోసం ఆయన ముఖ్యమంత్రి చెయ్యండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా. అదేవిధంగా ఈ రోజున మన గ్రామంలో చాలామంది వృద్ధులు ఉన్నారు. అరవై సంవత్సరాలు నిన్న ప్రతి వృద్ధుడికి ఈరోజు పెన్షన్ వస్తుంది. గతంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో మొట్టమొదటి మన ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత మొట్టమొదటి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఆనాటికి ఐదు వందల రూపాయలు పెన్షన్ ఉంటే దాన్ని వెయ్యి రూపాయలు చేశాడు. తర్వాత ఆయన దిగిపోయే నాటికి దాన్ని రెండు వేల రూపాయలు చేశాడు. జగన్ వస్తూ చెప్పాడు, మీకు మూడు వేల రూపాయలు ఇస్తాను నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే చెప్పాడు. కానీ ఈ రోజున సంవత్సరానికి రెండు వందల యాభై, సంవత్సరానికి రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై రూపాయలుగా పెంచి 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 నాలుగు సంవత్సరాలకు మూడు వేల రూపాయలు చేశాడు. అందుకనే బాబు ఈరోజు చెబుతున్నాడు, రేపటి రోజున ముఖ్యమంత్రి అయిన వెంటనే వచ్చే నెల జరిగే ఎన్నికల్లో అఖండమైన మెజార్టీతో గెలిచి జూన్ నాలుగో తేదీ కౌంటింగ్లో ముఖ్యమంత్రిగా నిర్ణయించుకున్న తర్వాత జూన్ నెలలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జూలై ఒకటో తేదీన ప్రతి ఒక్క వ్యక్తికి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాను అని చెబుతున్న చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయండి అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకొక విషయం చెప్తున్నా, ఇప్పటి వరకు అరవై సంవత్సరాలు మీ బీసీలకి మీ బీసీలకి యాభై సంవత్సరాలు నిండగానే నాలుగు వేల రూపాయలు ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి నలభై సంవత్సరాలు పూర్తి యాభై సంవత్సరాలు పూర్తయిన ప్రతి ఒక్కరికి కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ రాబోతుంది. అందుకోసం చంద్రబాబు నాయుడిని మీరు ముఖ్యమంత్రి చేయండి అని చెప్పి మిమ్మల్ని ఈ సందర్భంగా కోరుకుంటున్నా. ఇంకా చెప్పాడు, ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి నాలుగు వేలు ఇచ్చినట్టే, కాబట్టి ఏప్రిల్లో జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది మూడు వేలు, నేను ముఖ్యమంత్రి అయితే ఇంకొక వెయ్యి కలుపుతా, మే నెలకు ఒక రూపాయి వెయ్యి రూపాయలు కలుపుతా, జూన్ నెలకు ఇంకొక వెయ్యి రూపాయలు కలుపుతా, ఈ మూడు వేల రూపాయలు కూడా జూలై ఒకటో తేదీ ఇచ్చే నాలుగు వేలతో పాటు ఈ మూడు వేలు కూడా కలిపి మొత్తం జూలై ఒకటో తేదీన ఏడు వేల రూపాయలు మీకు పెన్షన్ ఇస్తాను అని చెప్పిన మహానుభావుడు చంద్రబాబు నాయుడు. ముఖ్యమంత్రి కావాలి అంటే ఆయన ప్రతినిధిగా సైకిల్ గుర్తుపైన నాకు ఓటేసి గెలిపించండి. మీ అందరూ గెలిచిన మీరందరూ వేసిన ఓట్లతో నేను ఎమ్మెల్యేగా గెలిస్తే నేను పోయి ఆయన ముఖ్యమంత్రి చేస్తా, మీ కోరికలన్నీ తీరేదానికి నేను వారధిగా ఉంటాను అని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున పేరు పేరున కోరుకుంటున్నా. ఈ రోజున మన అందరం ఉన్నాం. ఈరోజు మహిళా తల్లులు చాలా మంది ఉన్నారు. ఈ రోజున మహిళా తల్లులారా, మీ పాలిట దేవుడు ఊరన్నా ఉన్నారంటే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు. కారణం, ఏ మహిళైనా కూతురింటికో, కోడలింటికో, లేదా బియ్యంకుడింటికో, లేదా తీర్థయాత్రలకో, లేదంటే గుడికో, లేదంటే హాస్పిటల్కో ఏదో ఒక కార్యక్రమానికి నిరంతరం మనలో ఎవరో ఒకరు ఆర్టీసీ బస్సు ఎక్కి ఎక్కడికో ఒక దగ్గర పోతూనే ఉంటాం. మీకు ఓపికండి రోజుకి పది సార్లు ఎక్కినా ఇరవై సార్లు ఎక్కినా ఈ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికి వెళ్ళినా ఏ మహిళా తల్లి అయితే బస్సు ఎక్కుతుందో ఎక్కిన కాడ నుంచి దించేంత వరకు టిక్కెట్ లేకుండా తీసుకుపోవటానికి నాంది పలికిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. అందుకోసం ఆయన్ని ఆశీర్వదించండి, ఆయన్ని ముఖ్యమంత్రి చేయండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్న తల్లులారా, ఆలోచించండి. మన కోసం నిరంతరము నిరంతరం కూడా ఆలోచించే వ్యక్తి చంద్రబాబు నాయుడు. జగనేమో మనం ముఖ్యమంత్రి చేయండి అన్నీ చేస్తానని ప్యాలెస్లో పనుకుంటే, ఈయనేమో నిరంతరం మన కోసం త్యాగం చేయాలి, మన బిడ్డలు బాగుండాలి, వాళ్ళు కూడా ఉద్యోగాలు రావాలి, ఆడబిడ్డలు అందరూ కూడా ఎండనక వాననక తిరుగుతున్నారు, అంత దూరం దూరం పోతున్నారు, ఈ ప్రయాణాలు చేయడానికి ఆర్థికంగా డబ్బులు లేక చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు అని ఆలోచించి మేము మహిళల కోసం ఉచితంగా బస్సులో టిక్కెట్ లేని ప్రయాణాన్ని పెట్టినటువంటి చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. అంతటితో ఆగలాయన ఆ ఒక్క బస్సు ప్రయాణంతోనే ఆగలా, మీ ఇంట్లో గ్యాస్ సిలిండర్లు ఉండి ఈరోజు గ్యాస్ బండ రేట్లు పెరిగిపోయి మీరు గ్యాస్ బండలు రే పక్కన పడేసి కరెంటు స్టవ్లు కొని ఆ కరెంటు స్టవ్ల మీద మీరు వంట వండుకుంటుంటే కరెంటు బిల్లులు పెరిగినాయి. కరెంటు బిల్లు పెరంగానే జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడో తెలుసా? మీకు ఎక్కువ కరెంటు బిల్లు వచ్చింది కాబట్టి పెన్షన్ కట్, అమ్మఒడి కట్ అని చెప్పి చాలా మందికి కరెంటు బిల్లులు పెరిగినాయి అని చెప్పి కడుతుంటే అటువంటి పరిస్థితి రాకుండా ఉండడం కోసం, అటువంటి ఇబ్బందులు రాకుండా ఉండడం కోసం కరెంటు స్టవ్వుల మీద కాదమ్మా మీరు వండుకోవాల్సింది, గ్యాస్ స్టవ్ల మీద వండుకోండి. ఆ సిలిండర్లో సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తాను తల్లి అని చెబుతున్న చంద్రబాబును ముఖ్యమంత్రి చెయ్యండి తల్లి అని మిమ్మల్ని చేతులెత్తి నమస్కరిస్తున్న తల్లులారా. అంతటితో ఆగలా, మన ఇంటిలో ఒక ఆడబిడ్డ పుట్టి పద్దెనిమిది సంవత్సరాలు నిండితే ఆ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తల్లి తల్లి మీద కాలేజీకి పోవాలన్నా ఎక్కడికన్నా పోవాలంటే అమ్మ పాకెట్ మనీ నాకు ఈ రోజుకి యాభై రూపాయలు ఇవ్వు, వంద రూపాయలు ఇవ్వు అడుగుతుంది. మీరు ఇవ్వలేక వాళ్ళని చదివించలేక ఇబ్బందులు పడుతుంటే అది కూడా మీరు పెట్టుకోవద్దు తల్లి. ప్రతి నెల మన బిడ్డ పద్దెనిమిది సంవత్సరాలు నిండే ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు ఇస్తానన్న చంద్రబాబును తప్ప జగన్మోహన్ రెడ్డి మనకు అవసరమా అని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. అంటే ఎన్ని పథకాలు ఒక్క మహిళల కోసం, బస్సు లేని టికెట్ లేని బస్సు ప్రయాణం, మూడు సిలిండర్లు ఇచ్చే పథకం, మహిళ పద్దెనిమిది సంవత్సరాలు నిండితే పదిహేను వందల రూపాయలు. ఇంతటితో ఆగల. ఈ ఒక్క సంవత్సరం మాత్రమే రేటు గిట్టు గిట్టుబాటు అయింది. కారణం ఎలక్షన్ టైం. ఎలక్షన్ టైం కాబట్టి డాలర్లు ఆపారు కాబట్టి ఈరోజు రేటు ఉంది. అందుకే చంద్రబాబు నాయుడు అంటున్నాడు, మీరు వ్యవసాయం చేసుకోండి, మీకు ఇబ్బందులు వచ్చినా లాభం వచ్చినా నష్టం వచ్చినా సంవత్సరానికి మీ అకౌంట్లో వరి పొలంతో సంబంధం లేదు, వ్యవసాయదారుడైన ప్రతి ఒక్క వ్యక్తికి ఇరవై వేల రూపాయలు మీ అకౌంట్లో వేస్తానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారిని మీరు అందరూ కూడా దీవించండి. ఆయన ప్రతినిధిగా నాకు ఎమ్మెల్యేగా నాకు ఓట్లేసి గెలిపించండి అని చెప్పి మిమ్మల్ని సవినయంగా కోరుకుంటున్నా. ఆఖరిగా ఒక్క మాట చెప్తా, మన జగన్మోహన్ రెడ్డి మన మా జగన్మోహన్ రెడ్డి గారు పోయినసారి ఎలక్షన్లో ఒక కోడి కత్తితో పొడిపించుకున్నాడు. మనం అందరం సానుభూతి చూపించాం, అయ్యో బిడ్డను పొడిచారే అని ఓట్లేసి గుద్ది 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 ఓట్లేశారు. మళ్ళా నాలుగు సంవత్సరాల పదకొండేళ్ళు ఆయన ఊరు కొట్టే మగోడు దొరకలా. మళ్ళా ఎలక్షన్ వచ్చింది, మళ్ళా మళ్ళా మనల్ని మోసం చేయటానికి కరెంటు లైట్లన్నీ ఆపి ఆయన ఇటు గీసుకొని ఒక రాయితో ఎవరో కొట్టారు. జగన్మోహన్ రెడ్డి ఒక పెద్ద రౌడీ అయితే, జగన్మోహన్ రెడ్డి మర్డర్లు చేసేవాడైతే, సొంత చిన్నాయన్నే చంపినోడైతే ఆయన కొట్టే మగోడు ఉన్నాడో దయించి ఆలోచించండి. అంటే ప్రజలను మోసం చేయటానికి దేనికైనా సిద్ధపడ్డ జగన్మోహన్ రెడ్డి మనకు అవసరమా? ఈ రాష్ట్రంలో బిడ్డల కోసం, మన కోసం, మహిళల కోసం, ప్రజల కోసం, ఉద్యోగ భవిష్యత్తు కోసం నిరంతరం కర్ నిరంతరం బతికే చంద్రబాబు నాయుడు ఎక్కడ? ప్రజలను మోసం చేసి ఓట్లేపించుకుని ప్రజలతో గ్రావెలు అమ్ముకుంటూ, మట్టి అమ్ముకుంటూ, ఇసుక అమ్ముకుంటూ, దొంగసారాయి అమ్ముకుంటూ, కల్తీ మద్యం అమ్ముకునే జగన్మోహన్ రెడ్డి ఎక్కడ? ఆ దయించి ఆలోచించి ఆలోచించి తెలుగుదేశంకు ఓటేయండి అని సందర్భంగా మీకు తెలియజేస్తూ, గత రెండు సార్లుగా ప్రతాప్ కుమార్ రెడ్డికి మీరు ఓట్లేశారు. పాలిచ్చే ఆవును వదిలేసి దున్నపోతును మేపినట్టు మేపుతున్నాం మనం పది సంవత్సరాల నుంచి. ఏమన్నా ఏమన్నా ఒక్క పని కార్యక్రమం చేశాడా దయించి ఆలోచించమంటున్నా. అందుకనే మీ మీ పక్కనే నేను హార్బర్ కట్టా, నేను తెచ్చి కట్టా. మీకు అందరు కూడా కోరి ఒకటే, రేపు హార్బర్లో మన బిడ్డల ఉద్యోగాలు కావచ్చు, రామాయపట్నంలో మన బిడ్డల ఉద్యోగాలు కావచ్చు, ఈ ప్రాంతాన్ని ఇండస్ట్రీలుగా అభివృద్ధి చేస్తే మన బిడ్డలకు అందరికీ కూడా జీవితాలు బాగుపడతాయి. మీరు సముద్రం మీద పోయి ప్రాణాలు అరిచేతిలో పెట్టుకునేది కాదు, ఇదే జీవితం కాదు. మన బిడ్డలు కూడా ఉద్యోగాలు చేయాలి, సుఖశాంతులతో బతకాలి. ఆ విధమైన పరిస్థితి రావాలంటే ఈ రాష్ట్రంలో బాబు గారిని ముఖ్యమంత్రిగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా తప్పకుండా ఒక్క అవకాశం నాకు కల్పించమని లక్ష్మీపురం వాసులందరినీ కూడా పేరు పేరున పేరు పేరున కోరుకుంటూ, మీ దీవెనలతో మీ దీవెనలతో నన్ను ఎమ్మెల్యే చేయండి, నిరంతరం మీకు సేవ చేసే భాగ్యాన్ని నాకు కల్పించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, నేను రేపటి ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు కావలిలో ఎమ్మెల్యేగా నామినేషన్ చేస్తున్న మీ రామాలయాన్ని దర్శించుకున్న ఆంజనేయ స్వామిని దీవెనలు ఉన్నాయి. తప్పకుండా రేపటి నామినేషన్లో పాల్గొని నన్ను ఆశీర్వదించమని కూడా ఈ ఊరు వాసులందరినీ కూడా కోరుకుంటూ, రేపు రేపు పది గంటల ముప్పై నిమిషాలకు మా ఇంట్లో నామినేషన్ చేసుకుని ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి పన్నెండు గంటలకు దాఖలు చేస్తాను. నేను ఎంత నిడారంభంగా, మా ప్రతాప్ కుమారుడు వస్తే ఒక యాభై కార్లు వస్తాయి. దేనికయ్యా లక్ష్మీపురం కార్లు? ప్రజలకు సేవ చేయాలి కానీ కార్లలో వస్తే వస్తుందా? నేను వస్తున్నా ఒక్కనే. నేను నిడారంభంగా ఎలా ఉన్నానో రేపటి నామినేషన్ కూడా నిడారంభంగా పోయి ఐదు మంది పోయి నామినేషన్ వేస్తున్నా. మీ అందరి ఆశీస్సులతో జూన్ నాలుగో తేదీ జరిగేటువంటి, అంటే మే పదమూడో తేదీ జరిగే ఎన్నికల్లో తెలుగుదేశంకి ఓటేయండి. జూన్ నాలుగో తేదీన మనందరం కూడా ఊర్లో పండగ చేసుకుందాం, పండగ చేసుకుందాం అని చెప్పి సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు. మన ఇంట్లో ఇద్దరు బిడ్డలు ఉంటారు లేదా ముగ్గురు బిడ్డలు ఉంటారు. ఆయన ఏం చేస్తున్నాడో తెలుసా? ఒక బిడ్డ చదువుకే డబ్బులు ఇస్తున్నాడు. అంటే అర్థం, ఒక బిడ్డను చదివించండి, ఇంకొక బిడ్డకి నేను డబ్బులు ఇవ్వను అన్నాడు. కానీ మన బాబు అంటున్నాడు, ఒక బిడ్డ కాదు, ఎంతమంది బిడ్డలున్నా ప్రతి బిడ్డకి పదిహేను వేల రూపాయలు ఇస్తాను.
అంటే ఒక బిడ్డ మన ఇంట్లో ఉంటే పదిహేను వేల రూపాయలు, ఇద్దరుంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురుంటే నలభై ఐదు వేల రూపాయలు, నలుగురుంటే అరవై వేల రూపాయలు. అంతకంటే ఓపిక లేదు, ఇంకా అంతమంది కనలేం కాబట్టి మనం తృప్తి పడదాం. అంటే ఎంతమంది బిడ్డలున్నా అంతమందికి ఆర్థిక సహాయం చేసే ఒక ముఖ్యమంత్రి దొరకటం మన ఆంధ్రప్రదేశ్ అదృష్టం. అందుకే మనం ఆయన అందరినీ కూడా ఆశీర్వదించాలి, అందరూ కూడా ఆయన దీవించాలి. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కమ్మని మనం నిద్రలేసి పూజ చేసేటప్పుడు నిద్రలేసి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు రావాలని నిరంతరం మనం ప్రార్థనలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన ఆయన ముఖ్యమంత్రి అవ్వాలంటే మొట్టమొదటి మీరు చేయాల్సిన పని నన్ను ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తుపైన ఓటేసి నన్ను గెలిపిస్తే మీ అందరి తరఫున ఆయన ముఖ్యమంత్రి చేసేదానికి నేను సిద్ధంగా ఉంటాను అని చెప్పి లక్ష్మీపురం వాసులారా, లక్ష్మీపురం పుత్రులారా, గంగాదేవి పుత్రులారా, ఒక్కసారి ఆలోచించండి. ఈ రాష్ట్ర ప్రగతి, ఈ రాష్ట్ర ప్రగతి. ఈ రోజున మన బిడ్డలు చదువుకున్నారు, డిగ్రీలు పూర్తయినాయి, మీరేమో వ్యవసాయం చేస్తున్నారు, నిజంగా సముద్రం మీద రోజులు సముద్రం మీద వేటకపోతున్నారు. ప్రాణాలను అరిచేతిలో పట్టుకుని మనం పడ్డ కష్టాలు మన బిడ్డలు పడకూడదు, వాళ్ళు కూడా చదువుకుని ప్రయోజకులైతే మన కష్టాలన్నీ తీరుతేనే తల్లులు తండ్రులు ఈరోజు కష్టపడి మన బిడ్డలు చదివిస్తే వాళ్ళు చదువుకుంటే ఉద్యోగాలు చూపించాల్సిన ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వటం లేదు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్న కంపెనీలన్నీ వెనక్కిపోయినాయి. అందరు పిల్లలు చదువులు చదువుకున్న ఉద్యోగాలు రాక ఇబ్బందులు పడుతున్నారు. తల్లిదండ్రులు అంటున్నారు, నిన్ను కష్టపడి కని చదివిస్తే నీకు ఎందుకు ఉద్యోగం రాలేదని అడుగుతున్నారు. గవర్నమెంట్ ఏమో పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వటం లేదు. మీ మధ్య మా మధ్య బిడ్డలు నలిగిపోతున్నారు తల్లులారా. దానికోసం ఈరోజు చంద్రబాబు నాయుడు అంటున్నారు, ఏ బిడ్డ
ఒక మత్స్యకారుడుగా నేను యొక్క ఈ గ్రామంలో పుట్టినాను కాబట్టి ఈ ఈ మనందరూ చూసాం. నలభై సంవత్సరం నుంచి మనం చెరువులో నుంచి వచ్చిన లబ్ధి ఏదైతే ఉందో మనం జీవనం సాగిస్తుంటే ఇదే జగన్ వచ్చి ధనికుల కోసం రెండు వందల పదిహేడు జీవో పెట్టి ఈ యొక్క చెరువుని ఆక్రమణ చేసి ప్రభుత్వం తీసుకోవడానికి ప్రయత్నం చేసింది. మనందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో ఎన్డీఏ కూటమి చంద్రబాబు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ముఖ్యమంత్రి, కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఉన్నప్పుడు ఈ ఊరికి కానీ మన ఇంటి ముందు సిమెంట్ రోడ్డు కానీ ప్రతి ఇంటికి బాత్రూమ్ కానీ అక్కా చెల్లెల కోసం ప్రతి ఇంటికి బాత్రూమ్ ఇచ్చింది. అట్లాగే మన వేట వెళ్ళడానికి గత ప్రభుత్వంలో ఇంజిన్ ఇచ్చారు, వలలు ఇచ్చారు. ఈ ప్రభుత్వంలో ఏది ఇవ్వలేదు, మొత్తం శూన్యం చేసేశారు. కాబట్టి వాహనం కూడా ఇచ్చారు. కాబట్టి ఒకసారి మనం ఆలోచించాలి. ఏదైతే ఎన్డీఏ గవర్నమెంటు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో గత ప్రభుత్వంలో ఎంత అభివృద్ధి చెందిందో, ఈ ప్రభుత్వంలో కనీసం తట్టి మట్టి కూడా కానీ కావలిని తుమ్మలపేట నుంచి కావలికి మనం రోడ్డు చూసాం, అధ్వానంగా ఉంది. వాళ్ళు రెండు చెప్తున్నారు, ఆర్బారు మేము తెచ్చామని. ముమ్మాటికి ఆర్బారు వాళ్ళు కాదు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. రామపట్నం వాళ్ళది కాదు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. కాబట్టి ఒక్కసారి మనం గమనించాలి, మంచి అవకాశం వచ్చింది. నరేంద్ర మోడీ గారి యొక్క వారికి కృష్ణారెడ్డి అన్న గారికి ఆశీస్సులు ఉన్నాయి. కాబట్టి మనం ఒక్కసారి కృష్ణారెడ్డి గారిని సైకిల్ గుర్తుకు ఓటేస్తే వారి అసెంబ్లీలో అడుగు పెడతారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. మనకి ఇంకో ఓటు ఉంది, ఏమిరెడ్డి గారిని గెలిపిస్తే, ఈ నెల్లూరు ఎంపీగా ఏమిరెడ్డి వారిని గెలిపిస్తే, వారు కూడా సైకిల్ గుర్తుకు ఓటేస్తే వారు కేంద్రంలో నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి అవడానికి అవకాశం ఉంది. కావున అందరూ గమనించాల్సింది, ఈ ఒక్క అవకాశం మనం రెండు ఓటుని సైకిల్ గుర్తుకు ఓటేసి బ్రంప మెజార్టీతో బడుగు బలహీన వర్గానికి ఆశాజ్యోతి అయిన మన కావ్య కృష్ణారెడ్డి గారిని ఈ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ అడుగు అడుగు పెట్టడానికి మన అవకాశం కల్పించాలి, కల్పిస్తారని కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.